YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ అపరోక్షానుభవం. జలములన్నిటికీ సముద్రమే ఉనికి స్థానమైనట్లు ప్రమాణములన్నిటికీ ప్రత్యక్షమే ఆధారం. అనగా ఇప్పుడు ఇక్కడ మనకు లభించేదే ప్రమాణం, కానీ ఎప్పుడో ఎక్కడో ఏ మరణించిన తర్వాత లభించేది ప్రమాణం కాజాలదు. అయితే ప్రత్యక్ష జ్ఞానములన్నింటిలోనూ ఉత్తమమైనది అపరోక్షానుభూతి అని ఆత్మజ్ఞులు చెప్తున్నారు. ఈ దృశ్య ప్రపంచంలో అనేక పాంచభూతాత్మికమైన వస్తువులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ ప్రత్యక్షమై మన ఇంద్రియములకు అనుభవం అవుతూ ఉంటాయి. కానీ ఆత్మ అన్నది ఇంద్రియములనే ప్రకాశింపచేయనిది, ప్రవర్తింపచేయనిది, పాంచభూతాత్మకమై ఎదురుగా కనపడే వస్తువు కాదు. కనుక దాన్ని ప్రత్యక్షము అనలేము. పోనీ ఆత్మ అనగా ఎప్పుడో ఎక్కడో ఎప్పటికో లభించేదా? కాదు. అది అనుభవమే స్వరూపంగా గల నీకంటే నాకంటే వేరైంది కాదు. అందుచేత దాన్ని ఇప్పుడు ఆత్మని పరోక్షము అందామంటే అది నీకంటే నాకంటే వేరైంది కాదు. అందుకని దాన్ని పరోక్షమని కూడా అనలేము, ప్రత్యక్షము అనలేం, పరోక్షము అనలేం. అందుచేత దాన్ని అపరోక్షానుభవం అని అంటున్నారు. అదే జ్ఞాత, జ్ఞానము, జ్ఞాతృత్వము కూడా. తెలుసుకున్నవాడు, తెలుసుకొనబడినది, తెలుసుకొనట అదే అగుతున్నది. అపరోక్షానుభవం అంటే అనుభవం, ఎరుక, ప్రతిపత్తి అనే మూడింటితో కూడుకున్న సాక్షి చైతన్యమే అపరోక్షానుభవం యొక్క స్వరూపం. ఆ సాక్షి చైతన్యమే ఈ జీవుడు. ఆ సాక్షి చైతన్యం అహం, నేను అను భావన కలిగి ఉన్నప్పుడు పురుషుడు లేక ప్రమాత అని అంటున్నాం. ఈ సాక్షి చైతన్యం ఉపాధి పట్ల వృత్తి కలిగి ఉన్నప్పుడు అట్టి స్థితిని సంవిత్ అని పిలుస్తున్నాం. అంటే శుద్ధ సంవిత్ అంటే శుద్ధ చైతన్యము అని. పదార్థముల పట్ల దృష్టి కలిగి ఉంటే పదార్థాకర్షణను లేక దృశ్యాకర్షణను విషయములను చెప్పుకుంటున్నాం. ఆ సంవిత్తుని పదార్థ సవితుడని కూడా అంటున్నాం. అంటే సాక్షి చైతన్యాన్ని వృత్తిరహితము శుద్ధతత్వముగు ఆత్మగా, సాక్షి చైతన్యం మరియు నేను అన్న భావన అహంభావన ఉంటే పురుషుడు ప్రమాతగా, సాక్షి చైతన్యం నేను అన్న భావన ఉపాధి పట్ల వృత్తి ఉంటే దాన్ని సంవిత్తు అని. నాలుగవది సాక్షి చైతన్యం అహంభావన ఉపాధి పట్ల వృత్తి ఇంద్రియములకు ప్రాప్తిస్తున్న పదార్థ జ్ఞానం, దాన్ని పదార్థ సవితుడు అంటాం. ప్రతి శాస్త్రంలోని కొన్ని ఇలాంటి సాంకేతిక శబ్దములు ఎలా ఉంటాయో ఈ శాస్త్రంలో కూడా, YogaVasistha గ్రంథంలో కూడా ఇలాంటి శబ్దాలు ఎన్నో మనం ఉపయోగించబోతున్నాం. అంటే శుద్ధతత్వము, సాక్షి చైతన్యము, పురుషుడు, ప్రమాత, సంవిత్తు, విషయములు, జీవుడు ఇత్యాది శబ్దములను మనం ఉపయోగించబోతున్నాం. ఈ శబ్దముల అర్థములు మనం ముందు ముందు ఇంకా చక్కగా వివరించుకుని మనం ఆత్మతత్వం గురించి తెలుసుకుందాం.